ఏసన్న గారి సేవ ప్రారంభంలో ఎవరు తోడు లేని పరిస్థితి కదా. ఒక్కలే ఊరు ఊరు, గ్రామ గ్రామాలు, పల్లి పల్లి తిరుగుతున్న రోజులు. ఒక ఊర్లో ఒక ముసలమ్మ బాగా పరిచయం అట. ఆ ఊర్లో మీటింగ్ పెట్టినప్పుడల్లా ఆమె సహాయం చేస్తుండేదట. సరే, ఆ ఇంటికి ఏసన్న గారు తరచు వెళుతుంటే ఆ తల్లి కూడా చాలా ప్రేమతో ఆప్యాయతంగా ఏసన్న గారిని ఆహ్వానించి ఆమె అనేదట, నాయనా నా కొడుకు ఒకడు చచ్చిపోయాడు, ఏ అచ్చం నీలాగే ఉంటాడయ్యా, అచ్చం నీలాగే ఉంటాడయ్యా, అదిగో నీలాంటి ముక్కే, నీలాంటి కళ్ళే అని ఆ అమ్మ మురిసిపోయేదట. అప్పుడు ఏసన్న గారు కూడా అనేవాడట, పనులేమ్మా నేను కూడా నీ కొడుకునే కదా అట్లా అంటే, నాయన నిజం నాయన నా కొడుకు నువ్వు అట్లని చాలా ప్రేమగా చూసేదట. ఆమె చెప్పిందంట ఒక రోజున, నాయనా ఇది నీ ఇల్లు అనుకో, ఇది నీ ఇల్లు అనుకో, నీవు ఈ దారిలో ఎప్పుడు వెళ్తున్నా కూడా నీవు ఇక్కడికొచ్చి శుభ్రంగా భోంచేసి రెస్ట్ తీసుకుని వెళ్ళాలి. అట్లాగేనమ్మా అట్లా. ఒకరోజు చేతులు చిల్లి గవ్వలేదంటండి. ఆహా, చిల్లి గవ్వలేదు. సరే, ఆ పైన ఒక ఊరికి మీటింగ్కి వెళ్ళాలి. ఆ ఎర్ర బస్సు ఒకటి ఎక్కి ఆ దారిలో వెళ్తుంటే బాగా ఆకలిగా ఉంది. అప్పుడు గుర్తొచ్చిందట ఆ ముసలమ్మ, అరే రే రే, ఈ ఊర్లో ఆ ముసలమ్మ ఉంది కదా, ఆమెమనింది, అచ్చం నా కొడుకులాగే ఉంటావు నాయనా, ఈ దారిని వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా ఇక్కడ ఆగి ఇంట్లోకి వచ్చి భోంచేసుకుని శుభ్రంగా భోంచేసి రెస్ట్ తీసుకుని వెళ్ళమనింది కదా, అంచేత ఒక పని చేద్దాం, ఈ ఆకలితో ఆ ఊరిలో దానికంటే ఇక్కడ దిగేద్దాం, దిగేసి ఆ ముసలమ్మ ఇంటికి వెళ్ళి కాస్త శుభ్రంగా చేసి పెడుతుంది, కొంచెం ఆకలి తీర్చుకొని భోంచేసి సాయంకాలంగా బయలుదేరి వెళ్దాం అనుకుని వెళ్ళాల్సినడు ఆ ఊర్లో బస్సు దిగి ఉసూరుమంటూ నడుచుకుంటూ వెళ్ళాడట ఆ ఇంటికి. వెళ్ళేసరికి దేవుడి దయ వల్ల ఆ ఇంటికి ఇంతలా పెద్దది తాళపు కప్పేసిందంటండి, తాళపు బుర్రేసిందంట ఆ ఇంటికి. గుండె జల్లుమనిందంట. ఓరే నాయన, ఈ అమ్మని నమ్ముకొని వస్తే తలుపు తాళం వేసేసింది ఏంట్రా అని ఆ గేటు దగ్గర నిలబడి దిక్కులు చూస్తున్నాడట. ఒకవేళ పక్కింటికో కొట్టుకో గిట్టుకెళ్ళి ఉంటుంది వస్తుందిలేని అని చెప్పి ఆ గేటు దగ్గర నిలబడి దిక్కులు చూస్తుంటే ఆ పక్కింటి అనిందంట, ఏమండే బెదర్ గారు, ఆ మా అమ్మ కోసం ఉన్నావా? అవునమ్మా. ఆ మా అమ్మ ఊరెళ్ళిందిగా, వారం రోజులు రాదా? వారం రోజులు రాదా? అనవసరంగా వెళ్ళేవాడిని వెళ్లకుండా ఈ ముసలమ్మ నమ్ముకొని వచ్చింది కదరా బాబు.
చేతిలో చిల్లుగవ్వలేకపోయా. ఏదో ఇంటికి వస్తే కాస్త అన్నం పెడుతుంది, ప్రార్థన చేయించుకున్న తర్వాత ఏదో కానుకిస్తుంది, నిమ్మలంగా నెమ్మదిగా వెళదాంలే అని ఉన్నది కాస్త ఊడిపోతే ఇంటి కూడా బంతు కూడా రెండు చెడ్డాయి కదరా, ఏం చేయాలి? పిల్లరా, ఎంత దారుణమైన పరిస్థితో మనం చెప్పుకోవడానికి కాదు, కానీ అనుభవిస్తే ఉంటుంది ఆ బాధ. ఇక్కడ మౌనంగా ఉసూరుమంట అలాగే తిరిగి, ప్రభువా ఏంటి ముసలమ్మను నమ్ముకుంటే తాళపు కప్పేసింది ఇంటికి, ఏంటి ప్రభువా అని ఉసూరుమంటూ ఎట్లా వెళ్ళాలి ఇప్పుడు మీటింగ్ దగ్గరికి, ఎట్లా చేరాలి, చేతిలో చిల్లు గవ్వలేకపోయా అని చేతులు ఉసూరుమంట కట్టుకుని అలాగా ఉసూరుమంట బస్ స్టాండ్కి మెల్లగా నడిచి వెళ్తా ఉన్నాడంటండి. వెళ్తుంటే బాధ ఉంటుంది కదండి. దేవుడు తేటగా మాట్లాడుతున్నాడు, ఇదిగో నిన్ను పిలిచింది ఎవరు? నేను కదా. నిన్ను ఏర్పరచుకుంది ఎవరు? నేను కదా. నీవు నా వైపు చూడకుండా నువ్వు మనుషుల ముఖాలు చూస్తున్నావేంటి? ఇదిగో ఆ ముసలమ్మ నమ్ముకొని వెళ్ళావు, అక్కడ నీకు ఎదురైంది ఏంటి? నీ సహాయాలు తీర్చి, నీ ఆకలి తీర్చి, నిన్ను పరామర్శించి, నిన్ను పోషించగలిగిన శక్తి కలిగిన దేవుడినైనా నన్ను విడిచి నీ దృష్టి మనుషుల మీదకి వెళ్తుందేంటి? అంతే. అక్కడ ఒక చింత చెట్టు ఉంటే ఆ చింత చెట్టు దగ్గర నిల్చొని కన్నీళ్లు పెట్టాడండి. ప్రభువా నిజమే, నేను అవివేకినయ్యాను, నిన్ను చూడాల్సిన దృష్టి మనుషుల మీదకి వెళ్ళిపోయింది, నీ మీద ఉండవలసిన నా మనస్సు మనుషుల సహాయాన్ని వేడుకున్నది, అందుకే సిగ్గుతో తలదించుకుంటున్నాను, అవమానంతో తిరిగి వెళ్తున్నాను ప్రభువా అని కన్నీళ్లు పెట్టుకున్నాడంటే. ఇంకెప్పటికి నేను అలా చేయనయ్యా, ఇంకెప్పటికి మనుషుల వైపు చూడనయ్యా, మనుషులు ఏదో చేస్తారని, ఎవరో సహాయం చేస్తారని మనుషుల సహాయం కొరకు వేడుకున్నాను, కానీ వ్యర్థమని తెలిసింది అని పశ్చాత్తాపడి కన్నీళ్ళు పెట్టాడంటే. మరలను ప్రార్థన చేసుకుని అలా వెళ్తున్నాడంట. ఆశ్చర్యమైన సంగతి ఏంటంటే, ఎవరో ఒక అబ్బాయి లారీ డ్రైవర్ ఏసన్న గారిని చూసి దగ్గరకు వచ్చి 4 అడుగులు వేస్తాడంట ఏసన్న గారితో, మళ్ళీ వెనక్కి తగ్గుతాడంట, మళ్ళీ 4 అడుగులు వేస్తాడట, మళ్ళీ ఆగుతాడట. ఏసన్న గారికి కొంచెం భయం వేసిందంటండి, ఈడెవడరా బాబు, వచ్చేవాడు నాతో రావట్లే, ఆగుతాడు, కొడతాడు, ఏంటి కొంప తీసిడు ఏంటని, బాయ్ ఏంటి ఏంటి నా వెనకాల పడుతున్నావు నువ్వు అన్నాడట. అప్పుడు ఆ లారీ డ్రైవర్ అన్నాడట, ఏమన్నా మీరు ఏసన్న గారా అన్నాడట. అమ్మ నాయన పర్లేదులే, అవును ఇందాకటి నుంచి మిమ్మల్ని చూస్తున్నాను, మీరా కాదా మీరా కాదా అడిగితే ఏమంటారు నన్ను మీ అంటబడ్డానండి. ఇప్పుడేంటి పాపం ఆయన ఏదో బాధల్లో ఉన్నాడు ఏసన్న గారు. ఈడొకడు మళ్ళీ మధ్యలో, ఇప్పుడేంటి ఇప్పుడేంటి చెప్పు అంటే, ఏమండే ఒక్క కోరిక అడుగుతాను తీరుస్తారా అన్నాడట. మూలిగ నక్క మీద మూడు తున్నలు కాయబడిందంట సామెత చెప్తారు. అట్లా ఈయనే పాపం ఆకలితో చచ్చిపోతూ ఇప్పుడే ఆయన కన్నీళ్లతో ఉంటే మొదలు ఈడొకడు ఒక కోరిక తీరుస్తాడంటే ఆడేమడుగుతాడు. ఏసన్న గారు ఏమన్నాడంటే, అయ్యో బస్ స్టాండ్ లో బ్యాగ్ పోయింది, జోబులో డబ్బులు కొట్టేశారు, కొందరు చెప్తుంటారు కదా, మా ఆవిడ హాస్పిటల్లో ఉంది ఒకటిదే ఏదో చెప్తుంటారు కదా. అట్లాంటి గిరాకు అనుకొని, హే బాబు నా దగ్గర డబ్బులు ఏం లేవు, నా దగ్గర డబ్బులు ఏం లేవు, నేనేం సహాయం చేయలేను నీకు అట్లా అంటే ఆయన అన్నాడంట, అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ నేను అట్లా అడగట్లేదండి, చాలా కాలం నుంచి నాకు ఒక కోరిక ఉంది, నువ్వు వస్తానంటే ఇద్దరం అదిగదిగో ఆ హోటల్కి వెళ్ళి భోజనం చేస్తామండి, మీరు నాతో కూడా కలిసి భోజనం చేస్తారు రండి అన్నాడు. మీరు సప్పట్లు బాగానే కొడతారులే, అసలు అప్పుడు చూడాలి వ్యవహారం ఎట్లుంటుంది. ఇక యేసన్న గారికి ఊపిరి లేసి వచ్చినాడు, ప్రభువా మనుషుల ముఖం చూసి ముసలిదాని ముఖం చూసి అక్కడికి పోతే ఏమో తలపు కప్పేయించావు నాయనా, పశ్చాత్తాపడి ప్రభు నీ వైపు చూస్తానంటే ఈడు ఎంట పడుతున్నాడు ఏంటి ప్రభువా అని అన్నాడట. ఎక్కడా ఎక్కడా అంటే ఇదిగో అక్కడ ఒక పెద్ద హోటల్ ఉందండి, ఆ హోటల్కి వెళ్దామండి. అక్కడికి వెళ్ళారంటండి. ఎస్ఎన్ గారు చెప్తుంటే విన్నాను, గుర్తొస్తే ఇప్పుడు మీతో చెప్తున్నాను. ఇక ఆకలిగా ఉన్నాడు కదా, ఇక ఆ లారీ డ్రైవర్ అతను ఆ బ్రదరు, అతను ఫుల్ గా తింటున్నాడట. ఏసన్న గారికి ఫుల్ గా తినిపించాడట. వద్దని కొన్ని ఏసన్న గారు అండి తినండి అట్లా. మీకు ఇంకో మాట చెప్పినా, భోంచేసి బయటకు బిల్లు కట్టాడంట ఆయనే. బయటకు వచ్చి ప్రభువానికి అటు చూస్తే ఆ బోర్డు మీద రాజుల భోజనశాల అని రాసిందంట. రాజుల భోజనశాల. ఏసన్న గారు అనుకున్నాడట, ముసల్దాన్ని నమ్ముకుంటూ పోతే తాళపు కప్పు వచ్చింది, ప్రభు నమ్ముకుంటే రాజుల భోజనం వచ్చింది. ఇక స్తోత్రం ఆయన. మరలా ఆడు తినింది కూడా కాక బయటకు వచ్చి ఏసన్న గారు అంటే చిన్న ప్రార్థన చేయండి, చిన్న ప్రార్థన చేయండి అని ప్రార్థన చేయించుకొని ఆ రోజుల్లో 500 రూపాయలు కానుకిచ్చాడు. ఇక చూడు జల్సా. పిల్లలు చూడండి, అంటే నేను ఈ మాట మీకు ఎందుకు జ్ఞాపకం చేస్తున్నాను? మన మతి లేని మనస్సు, మన చిన్న మనస్సు, ఏది అపాయం వచ్చినా, ఏ సహాయం కావాల్సి వచ్చినా మన దృష్టి తిన్నగా ఎక్కడికి వెళ్తుందో తెలుసండి? మనుషుల వైపు వెళ్ళిపోతుంది. ఏదో సహాయం వాళ్ళు చేయాలి, వీళ్ళు చేయాలి, వాళ్ళు రావాలి, వీళ్ళు రావాలి, వాళ్ళు తేవాలి, వీళ్ళు.